ఈ బ్యాట్ తెచ్చి ఇచ్చాడు ఈరోజు రిపబ్లిక్ డే సార్ అని. అట్లా కొన్ని అనుకోని సంఘటనలు జరుగుతుంటాయి. అనుకోని సంఘటనలు ఇవి అదృష్టంగా భావిస్తుంటాం. అలాగే అనితాదేవి గారు ప్రిన్సిపాల్ గారు ఉన్నారు, బిపి మనోహర్ గారు ఉన్నారు. మరి ఈ కార్యక్రమాన్ని రిపబ్లిక్ డే ఈ దినోత్సవం ముందుగా ఒక స్పోర్ట్స్ రూమ్ని ఇనాగ్రేట్ చేయటం జరిగింది. ఈ స్పోర్ట్స్ రూమ్ కూడా నా జీవితంలో ముఖ్యమైనవి ఒక రాజకీయాలే కాదు, వ్యాపారాలే కాదు, స్పోర్ట్స్ కూడా చాలా ఇన్వాల్వ్ అవుతుంటాను నేను చిన్నప్పటి నుంచి. స్టేట్ ఫుట్బాల్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఇరవై ఏళ్ళు, స్టేట్ బ్యాడ్మింటన్ అసోసియేషన్గా ఇరవై ఏళ్ళు, వరల్డ్ టోర్నమెంట్లు కండక్ట్ చేసాం badminton, first of its kind in the country. అలాగే ఫుట్బాల్ కూడా ఇంటర్నేషనల్ గేమ్స్ కండక్ట్ చేయించాను. సో ఇవా ఇలా స్పోర్ట్స్కు నాకు ఇన్వాల్వ్మెంట్ ఉన్నప్పుడు మరి వారిని ఈ కాలేజీ తరఫున నన్ను ఇన్వాల్వ్ చేశారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నన్ను మొట్టమొదటి ప్రోగ్రాం. మరి అలాగే మనమందరూ తెలుసుకోవాల్సింది, రాజ్యాంగం రాసింది ఒక freedom of speech, freedom of living, ఇవన్నీ మనం మనకు హిస్టారికల్గా ఎలా ఉండేదంటే కాన్స్టిట్యూషన్ అనేది ఒక దేవుని పేరుతో నడిచేది. తప్పు చేస్తే నరకానికి పోతావురా, మంచిగా చేస్తే స్వర్గానికి పోతావురా. అలాగే ఈ కాన్స్ అప్పుడు ఏమైనా తప్పు చేస్తే ఆ కాన్స్టిట్యూషన్లో ఇప్పుడు అలాంటివి తప్పు చేస్తే జైలుకు పోతావురా, మంచిగా చేస్తే you will have future. Simple simplify చేస్తే మనం ఆ కాన్స్టిట్యూషన్ అనేది అదే ఉంటుంది. అన్ని గైడ్ లైన్స్ ఎవ్రీథింగ్ అప్పుడు దేవుని పేరుతో వెళ్ళేదన్నమాట. కాన్స్టిట్యూషన్ లేనప్పుడు మన దేశంలో ఒక దేవుణ్ణి చెప్పి దేవుణ్ణి చూపించి అన్ని మార్గాలు, మంచి మార్గాలు, ఒక రైట్స్, మరి ఏమి చేయాలా ఏం చేయరాదని గీతలు ఎలా చెప్పారో అట్లా అన్నీ మనకు ఒక దేవుని పేరుతో మనకు ఒక రాజ్యాంగాన్ని ఇచ్చారు పెద్దలు. అది మన కాన్స్టిట్యూషన్గా మనకు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఈ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్ర నుంచి, కర్నూలు నుంచి కూడా ఆ రాజ్యాంగ నిపుణులు ఒకరు కొంతమంది ఉన్నారని మీకు తెలియజేస్తున్నాను గర్వంగా. మన వాళ్ళు కూడా పాల్గొన్నారు. అలాగే ఈ స్వాతంత్రంలో మన ఆంధ్రులు కూడా పాల్గొన్నారు, మీ అందరికీ తెలుసు. మరి రవీంద్రనాథ్ ఠాగూరు జాతీయ గీతం మనకు మదనపల్లిలో వచ్చినప్పుడు ట్రాన్స్లేట్ చేయటం జరిగింది అక్కడే. మరి ఎన్నో చెప్తూ వెళ్తే చాలా ఉన్నాయి మనకు. మన జెండా క్రియేషన్ ఇది కూడా మన ఆంధ్రులు క్రియేట్ చేసిందని మనం మరవరాదు. ఈ ఇప్పుడు మనం సెల్యూట్ చేసే జెండా మనం పింగళి గారు ఏర్పాటు చేశారు. ఇవన్నీ మనం ఇది ఇవంతా హిస్టారికల్ చరిత్ర, ఇవి మనం చరిత్రను మర్చిపోరాదు. అలాగే కాన్స్టిట్యూషన్ మనకు ప్రపంచంలో ప్రజాస్వామ్యంలో ఇటువంటి కాన్స్టిట్యూషన్ ఇంకెక్కడా లేదు. మీరందరూ కాన్స్టిట్యూషన్లో తెలుసుకోవాల్సింది, మనమందరం అనుకుంటాం, ఏమనుకుంటాం, ప్రధానమంత్రి సూపర్ మ్యాన్ అని, సుప్రీం అనుకుంటాం. కానీ ఎప్పుడైనా డిస్టర్బెన్స్ కంట్రీలో వచ్చినప్పుడు President of India super man అవుతాడు. President of India even foreign country వెళ్ళాలంటే క్యాబినెట్ అప్రూవ్ చేయాలి, ప్రైమ్ మినిస్టర్ క్యాబినెట్ అప్రూవ్ చేయాలి. మరి అలాగే అదే ప్రెసిడెంటు ప్రైమ్ మినిస్టర్ని డిస్మిస్ చేయొచ్చు. So depends upon the situation. ఒక్కొక్కరు ఒక్కొక్కరు పవర్ఫుల్ అవుతుంటారు. లోక్సభలో Speaker will be the supreme. వాళ్ళకి ఆయన ఒక ఆరు నెలలు మూడు నెలలు జైలు శిక్ష వేసేదానికి కూడా ఆయన పవర్స్ ఉంటాయి ఎవరినైనా ఆ within that boundaries, within that limits. So depends upon the situation, everybody will become a supreme. పార్లమెంట్లో స్పీకర్ సుప్రీం అవుతాడు. మరి అలాగే న్యాయ ఇవన్నీ ఇబ్బందులు ఉన్నప్పుడు చీఫ్ జస్టిస్ కూడా సుప్రీం అవుతాడు, న్యాయ వ్యవస్థ కూడా సుప్రీం అవుతుంది. So depends upon the situation, they will become a super people, supreme అవుతూ ఉంటారు. ఇది మన కాన్స్టిట్యూషన్లో ఉండే గొప్పతనం. ఇటువంటి గొప్పతనం ప్రపంచంలో ఎక్కడా లేదు. ఇప్పుడు మీరు అమెరికా ప్రెసిడెంట్ తీసుకుంటే అక్కడ కాన్స్టిట్యూషన్ ఉంది. అక్కడ సుప్రీం అంటే ఒకటే ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా, ఇంకెవరు లేరు. He can do anything, he can do undo things, he can do anything ఆ సీట్లో ఉన్నప్పుడు. ఇక్కడ అలా కాదు, depends upon the situation, they will become a supreme people. అది మనం తెలుసుకోవాలి. ఇదే ప్రజాస్వామ్యంలో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఉండే రాజ్యాంగం మన ఇండియా రాజ్యాంగం అని తెలియజేస్తూ, చాలా డిస్టర్బెన్స్లు వస్తుంటాయి ఈ ఫ్రీడమ్ ఈ ఫ్రీడంలో చాలా డిస్టర్బెన్స్ వస్తుంటాయి. అవి ఆటోమేటిక్గా it will be adjusting situation మీకు తెలియజేస్తూ, డ్యూ డ్యూ కోర్స్ ఒక్కొక్కటి రెక్టిఫై చేస్తూ, రాజ్యాంగంలో కూడా ఇంకైనా ఇంప్రూవ్మెంట్స్ చేయాలంటే పార్లమెంట్ పార్లమెంట్లో చట్టం టూ థర్డ్ మెజార్టీతో చట్టం చేసి దాన్ని చేస్తూ వస్తుందని తెలియజేస్తూ, మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కాలేజ్ మేనేజ్మెంట్ పోలిశెట్టి వాళ్ళు యాభై సంవత్సరాలుగా యాభై సంవత్సరాల పైచిలుకు మాకు చాలా రిలేషన్, ఫ్యామిలీ రిలేషన్. మా కజిన్ కూడా వీళ్ళ ఇంట్లో పెళ్లి చేసుకున్నారు. సో వీళ్ళ ఇన్స్టిట్యూషన్లో వాళ్ళు లేరు ఇక్కడ. వాళ్ళకి నా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి ఇన్స్టిట్యూషన్, పేరున్న ఇన్స్టిట్యూషన్ అంటే ఎప్పుడు కానీ ఇన్స్టిట్యూషన్ ఎప్పుడు బాగుంది అంటారంటే, మా సీటు, మా పిల్లవానికి సీటు ఎలాగైనా ఇవ్వండి, ఈ ఇన్స్టిట్యూషన్లో బాగుపడతాడు, చక్కగా చదువుకుంటాడని ఎప్పుడు అంటారో అదే ఇన్స్టిట్యూషన్ నెంబర్ వన్గా ఉంటుంది. So too much influence for this institution. ఇక్కడ మా పిల్లల్ని చదివిండి అని వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళు చెప్తుంటే చాలా సంతోషమైంది.
మరి ఇటువంటి ఇన్స్టిట్యూషన్లో నన్ను పిలిపించి గౌరవించడం మా రిలేషన్ వారి పోలిశెట్టి వాళ్ళకు, మళ్ళీ మేనేజ్మెంట్ వాళ్ళందరికీ మరొకతూరి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you very much. Great day.
Thank you, sir. Now I request the guest of honor, Sri P. Subbarayar Garu, Honorable President, State Arya Vaishya. Thank you, sir.